Audio Jungle.
తిరుగు తిరుగు అంట. ఆ, అయితే ఆ, ఆ, ఓకే. ఉమ్. अच्छा, आपके नरसकोटा रिक्शा कॉलोनी वैसा कुछ नहीं है?
नहीं नहीं
हाँ?
आप जब बारिश में आके ठहरे ना वहाँ पे, तो आप ठहर के कराए, जब से कोई भी पूछो एलना भी थे।
हाँ, वही लास्ट हुआ. ఓకే. సేటు, నువ్వు నీ ఏరియా కట్టకొమ్మ ఒకటి, కట్టకొమ్మ దూదిబాయి చెరువు.
కటకం లాస్ట్ అంతే.
సద్దు నీ దగ్గర ఏ- ఏది?
లేదు.
ఆ.
ఈ వర్షం అలుగులో వెళ్ళిపోతున్నాయి.
ఎప్పటికో
సరే, అవి వెళ్ళిపోతాయి అనుకో, దాన్ని ఏం చేయలేము కూడా దాన్ని ఇక. అవి ఫ్యూచర్లో చేస్తాము. ఇప్పుడు నువ్వు అనేది ఏంట్రా?
Errakunta,
Errakunta revenue colony, దూద్బాయి చెరువు, భ- భగత్ సింగ్ నగర్, ఎల్బీ నగర్, marks Nagar, అంతే కదా ఇక సబ్జెక్ట్ అంతా.
Marsh Nagar, Marsh Nagar, Masai.
అట్లా కూడా అవసరం అంటే పోదామన్నాడు.
మాసాయికుంట, మాసాయికుంట, మాసాయికుంట. ఆ. అంతే కదా నాగరాజు? సబ్జెక్ట్ అదే కదా?
Main problem Main problem.
ఆ? Okay okay.
एक पांच छह छोटे घर गिर गए हैं, पांच छह छोटे घर गिर गए।
क्या बोले? वो बाद में देखेंगे. अभी ये अभी नको, ये बारिश पूरा होने के बाद वो गवर्नमेंट का कैसा भी बना के उसमें लगा देते हैं. सिर्फ अभी बारिश गिर रहा, पानी गिर रहा, कहाँ कहाँ घरा डूब गए, वो लोग का सेफ्टी पहले देखेंगे, बाद में సొల్యూషన్ क्या देखेंगे ఫ్యూచర్లో. ఏంటంటే మళ్ళీ మనము పర్మనెంట్ సొల్యూషన్, మళ్ళా వర్షాలు పడ్డప్పుడు వాటర్ ఇళ్ళలో నిల్వ లేకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీద మీరు డి గారు మీరు అందరు కూర్చొని చెయ్యండి. మీరు మున్సిపాలిటీ పరంగా మీకు ఏం కంప్లైంట్స్ ఉన్నాయి? పబ్లిక్ తోటి ఎక్కడెక్కడ ఉన్నాయి? మీకు ఎక్కడెక్కడ వచ్చినాయి మున్సిపాలిటీలో? ఇప్పుడు నేను టీవీలలో చూసినాను, కొంచెం పేపర్లలో టీవీలలో చూసినా కదా, మున్సిపల్ అధికారులకు చెప్పినాం, డి అధికారులకు చెప్పినాం అని డి గారు వస్తున్నాయి. ఓకే, అవన్నీ వస్తున్నాయి. ఆ? ఆ.
రెవెన్యూ కాలనీ ఒకటి వచ్చింది.
నేను అదే మీకు రెవెన్యూ కాలనీ ఒకటి వచ్చింది మున్సిపాలిటీకి కంప్లైంట్, ఇంకా మార్క్స్ నగర్ వచ్చిందా?
అది ఒకటి, అది ఒకటి మన చేనేత
మార్క్స్ నగర్ వచ్చింది బాగా. మిగతా ఈ మేము ఇప్పుడు డిస్కస్ చేసినట్టు వచ్చినాయి మీకు అందరూ.
మూడే మూడే ప్రాబ్లం ఉన్నాయి సార్. మూడే ప్రాబ్లం ఉన్నాయి.
మేజర్గా ఇళ్ళల్లో పోయినాయి,
మూడే.
టీవీలలో పడుతున్నాయి ఇవే కదా స్టోరీస్ పడుతున్నాయి మేజర్గా అయితే. ఆ, ఓకే. ఆ, ఉమ్.